హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఇంతకుముందు వీడియోలో ఈ ఫ్రాక్ యొక్క కటింగ్ అనేది తెలుసుకున్నాం కదా. ఈరోజు వీడియోలో దీని యొక్క స్టిచ్చింగ్ అనేది చూద్దాం. ఇక్కడ చూడండి, మనకి పూర్తిగా కుట్టిన తర్వాత ఫ్రాక్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ బాడీ పార్ట్ యొక్క మధ్యలో పట్టి అనేది పెట్టాను. దీనిపైన మనం బటన్స్ అనేవి కుట్టుకోవాలి. ఇక్కడ నేను నాడలు కూడా వేసాను చూడండి, కట్టుకోవడానికి మీ చాయిస్ అనమాట. స్లీవ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ స్లీవ్స్ వేసాను. కింద కుచ్చుళ్ళకి చిన్న కుచ్చులనే వేసాను అనమాట. అంటే మనకి పూర్తిగా కుట్టిన తర్వాత ఫ్రాక్ అనేది ఈ విధంగా కనబడుతుంది. అది ఎవరైనా కటింగ్ వీడియో మిస్ అయితే కనుక కామెంట్ బాక్స్లో పిన్ అనేది చేస్తాను చూడండి. ఇప్పుడు మనం దీని యొక్క స్టిచ్చింగ్ అనేది చూద్దాం. ఇలా మనం కట్ చేసుకున్నాం కదా, ఫస్ట్ మనము బాడీ పార్ట్ అనేది తీసుకుందాము. ఇక్కడ కేవలం బాడీ పార్ట్కు మాత్రమే లైనింగ్ అనేది తీసుకున్నాను, గమనించండి. ఇక్కడ నేను లైనింగ్ భాగాన్ని మెయిన్ క్లాత్ భాగాన్ని కలిపి అటాచ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ మీ చాయిస్ అన్నమాట. మీరు గమ్ పెట్టి అతికించుకోవచ్చు, లేదా మామూలుగా సూది దారంతో టాకాలు వేసుకోవచ్చు, లేదా మిషన్ కుట్టు కూడా వేసుకోవచ్చు, మీకున్న అలవాటును బట్టి. చుట్టూ కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని అయితే కటింగ్ అనేది చేసేసుకోండి. ఆ తర్వాత కింద కుచ్చులకి ఎనిమిది ఇంచుల పొడవుతో నేను కట్ చేశాను కదా, దాన్ని పైన కింద పీకో అనేది చేసుకోవాలి. ఒకటి ఫ్రంట్ భాగానికి, ఒకటి బ్యాక్ భాగానికి అన్నమాట. ఇలా పీకోని చేసుకున్న తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇలా లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి చుట్టూ రఫ్గా కుట్టు వేసాను. ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కటింగ్ అనేది చేస్తాను. అయితే ఇప్పుడు దీనికి నెక్కు వేసుకోవాలి. నెక్కు కంటే ముందుగా ఇక్కడ మధ్యలో పట్టి అనేది వేస్తున్నాను, ఒక లుక్ కోసం అన్నమాట. సెంటర్లో ఈ సెంటర్లో పట్టి అనేది వేయడానికి మామూలుగా క్లాత్ అనేది కరెక్ట్ సెంటర్లో రావాలి కదా పట్టి అనేది, కాబట్టి ఇలా సెంటర్ పాయింట్ మార్కింగ్ అనేది పెడుతున్నాను. అంటే వేసేటప్పుడు క్రాస్ అనేది రావద్దు కదా, కొంచెం గుర్తు కోసం ఇలా సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టాను. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత పట్టి వేయడానికి ఒక రెండించుల వెడల్పు తీసుకున్నాను. పొడవు అనేది బాడీ పార్ట్ పొడవు ఎంత ఉందో దానికంటే కొంచెం తక్కువ తీసుకోండి. ఎందుకు అంటే అది నెక్కులో పోతుంది కదా, మనం నెక్కు వేస్తాం కదా, అందులో పోతుంది. అంటే ఇక్కడ మీరు దాదాపుగా ఒక పదకొండు ఇంచులు తీసుకోండి. మొత్తం పదిహేను ఇంచులు కదా బాడీ పార్ట్ పొడవు, దానికంటే ఒక మూడు నాలుగు ఇంచులు తక్కువ తీసుకోండి. ఇలా తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ వేసుకోండి, మధ్యలో కుట్టు వేయండి. ఫోల్డింగ్ వేసుకొని చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు సెంటర్లో పెట్టేసుకొని కొంచెం క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా సేఫ్టీగా పిన్ను పెట్టుకోండి. పెట్టుకొని రెండు చివరి భాగాన కుట్టు వేయండి. చూడండి ఇలా నేను ఫస్ట్ ఏం చేశాను, రెండు వైపులా ఫోల్డింగ్ వేసి మధ్యలో కుట్టు వేశాను. ఇప్పుడు దాన్ని బాడీ పార్ట్ మధ్యలో పెట్టి రెండు చివర్ల కుట్టు వేస్తున్నాను. ఇప్పుడు మనము మధ్యలో వేసిన కుట్టుంది చూసారా, ఆ కుట్టు భాగాన్ని విప్పుకోండి. అప్పుడు మనకి నీట్గా కనబడుతుంది. ఇలా మనం పట్టి వేసుకున్న తర్వాత పూర్తిగా కుట్టిన తర్వాత దీనిపైన బటన్స్ కుట్టుకోవాలి. ఇప్పుడు మనం దీనికి నెక్ భాగాన్ని వేసుకోవాలి. ఇలా బకరం లేదా క్యాన్వాస్ని తీసుకొని నెక్కు పొడవు దాదాపుగా ఎనిమిది ఇంచులు, వెడల్పు అనేది ఐదు ఇంచులు ఉండే విధంగా చూసుకోండి.
ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని నెక్ వెడల్పు మూడించులు, నెక్ డీప్ అనేది కను ఏడించులు లేదా ఆరున్నర, అంటే కొంచెం బ్రాడ్ కావాలన్నారు. మీరు నార్మల్గా కావాలంటే ఆరు తీసుకోండి, కొంచెం డీప్ కావాలంటే ఏడు తీసుకోండి, మీ చాయిస్. ఆరు ఏడు అంతకంటే ఎక్కువ వద్దు. తర్వాత దీని యొక్క పక్క భాగాన సపోర్ట్కి వన్ ఇంచు వెడల్పు ఈ విధంగా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ పైన నెక్ వెడల్పు ఎక్కువ తక్కువ కాకుండా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట. దీనివల్ల నెక్ వెడల్పు ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది. నేను రౌండ్ నెక్కే తీసుకున్నాను. సేమ్ ఇదే విధంగా బ్యాక్ నెక్ కూడా సేమ్ ఫ్రంట్ నెక్ ఏ విధంగా బ్యాక్ నెక్, ఎందుకంటే ఫ్రంట్ నెక్ రౌండే వేస్తున్నాను, బ్యాక్ నెక్ కూడా రౌండే వేస్తున్నాను. అయితే రెండు సేమ్ వేస్తే ఫ్రంట్ బ్యాక్ ఏ విధంగా ఏర్పడుతుంది అంటే మనం మధ్యలో పట్టి పెట్టాం బాడీ పార్ట్కి ఫ్రంట్కి, అదేవిధంగా బ్యాక్ నెక్ డీప్ అనేది కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. ఫ్రంట్ కంటే ఒకటి లేదా రెండు ఇంచులు ఎక్కువ తీసుకోండి, అంటే ఎనిమిది లేదా తొమ్మిది ఇంచులు తీసుకోండి. కొంతమంది front back round neck same పెడతారు, అప్పుడు ఫ్రంట్ బ్యాక్ కన్ఫ్యూజ్ అయిపోతారు. అలాంటప్పుడు డాట్స్ చూసుకోండి. డాట్స్ అనేవి ఫ్రంట్ భాగానికి పొడవు ఎక్కువ వేయాలి, బ్యాక్ భాగానికి పొడవు తక్కువ వేయాలన్నమాట డాట్స్. ఇలా మనం రౌండ్ నెక్ అనేది మార్కింగ్ పెట్టాం కదా, ఫ్రంట్ బ్యాక్ రెండు సేమే, కాకపోతే బ్యాక్ అనేది కొంచెం లోతు ఎక్కువ తీసుకున్నాను. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము నెక్ భాగం అనేది వేయడానికి ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి. మనకి లైనింగ్ అనేది మిగిలింది కదా బాడీ పార్ట్ కట్ చేయగా, అది మనము నెక్ అనేది వేసుకోవాలన్నమాట. చూడండి ఇలా ఇది వచ్చేసి మనకి కటింగ్లో మిగిలిన లైనింగ్ ఇది. ఈ క్యాన్వాస్కి ఒకవైపు గమ్ ఉంటుంది, జిగురు, అది షైనింగ్ ఉంటుంది, మీరు గమనించండి. అది కింది వైపు ఉండే విధంగా చూసుకొని దీనిపైన ఐరన్ చేయాలి. ఐరన్ చేస్తే స్టిక్ అవుతుంది. చాలామంది అతుక్కోవట్లేదు, కాలిపోతుంది అంటున్నారు. మీడియం హీట్లో పెట్టి మామూలుగా చెద్దర పైన వేసుకొని నార్మల్ హీట్లో ఐరన్ చేయండి, కరెక్ట్గా అతుకుతుంది. ఇలా అతికిన తర్వాత మూడు వైపులా ఒక పావించు క్లాత్, అంటే మనం పట్టి పెట్టడానికి ఎంత అవసరం అంతే చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయండి. కట్ చేసుకొని పట్టి పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత దీనికి ఇలా సెంటర్ పాయింట్ని మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు మనం బాడీ పార్ట్ని తీసుకోవాలి. తీసుకొని దీనికి కూడా సెంటర్ పాయింట్ మార్కింగ్ అనేది పెట్టేసేయండి. ఇలా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత రెండింటి యొక్క సెంటర్ పాయింట్స్ కలిసే విధంగా మధ్యలో కుట్టు వేసుకోండి. ఎందుకు ఇలా సెంటర్ పాయింట్స్ చూసుకుంటున్నామంటే నెక్కు వేసేటప్పుడు ఒక పక్కకి రాకుండా క్రాస్ రాకుండా ఉండడానికి అన్నమాట. ఇప్పుడు మనము ఏ విధంగా కట్ చేస్తామో సేమ్ అదే విధంగా, అంటే క్యాన్వాస్ ఉంది కదా బక్రము, కరెక్ట్గా దాని యొక్క చివరి భాగాన పూర్తిగా క్యాన్వాస్ వైపు రావద్దు, పూర్తిగా క్లాత్ పైన రావద్దు, క్యాన్వాస్ యొక్క చివరి భాగాన రావాలన్నమాట.
ఇలా కట్ చేసుకున్న తర్వాత చుట్టూ ఒక పావించు లెవెల్లో క్లాత్ అనేది చూసుకొని ఈ మధ్యలో ఉన్న నెక్ భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి పట్టి ఎక్స్ట్రా వచ్చింది కదా, ఆ ఎక్స్ట్రా వచ్చిన పట్టి కూడా కటింగ్లో పోయిందనమాట. ఇప్పుడు నెక్ అనేది మనకి పర్ఫెక్ట్గా తిరగడానికి నెక్ చుట్టూ కటింగ్స్ ఇచ్చుకోవాలి. మీరు ఒకవేళ డిజైన్ నెక్ పెట్టారనుకోండి, ఆ కర్వ్ దగ్గర కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ అనేది ఇవ్వాలి, అప్పుడు ఆ షేప్ అనేది వస్తుంది. ఇది మామూలు రౌండ్ నెక్కే కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు. మీరు వీ నెక్ లేకపోతే స్క్వేర్ నెక్ పెట్టుకుంటే కనుక కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ అనేది ఇవ్వాలన్నమాట. దీనిపైన ఒకసారి ఐరన్ చేయండి. క్లాత్ అనేది చక్కగా అణిగి మనం ఏ షేప్ అయితే పెడతామో ఆ షేప్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది. ఐరన్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ దీనిపైన మళ్ళీ ఒక కుట్టు వేసుకోండి. మీకు ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, గమనించండి. వీ నెక్ కానీ స్టార్ నెక్ కానీ ఏమైనా మూలలు తిప్పేది ఉంటే కనుక కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ ఇస్తే ఆ షేప్ అనేది వస్తుందన్నమాట. ఇలా మనము నెక్ అనేది వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం దీనికి డాట్స్ వేసుకోవాలి. ఈ డాట్స్ కూడా మీ చాయిసే. ఇక్కడ చూడండి, నెక్కి రెండు చివరన పంపకం చేయాలని చెప్తున్నాను. తర్వాత డాట్స్ ఎంత అంటే ఇది ఫ్రంట్ భాగం కాబట్టి ఐదు లేదా ఐదున్నర వేసుకోండి. ఒక హాఫ్ ఇంచు వెడల్పు తీసుకొని పైకి షార్ప్గా రావాలన్నమాట. మనం మామూలుగా బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్కి డాట్స్ ఏ విధంగా వేసుకుంటాం సేమ్ అదే విధంగా వేసుకోండి. ఇక ఎలాంటి ప్రిన్సెస్ కట్ వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. డాట్స్ వద్దనుకున్న వాళ్ళు కూడా స్కిప్ చేయొచ్చు. కాకపోతే కింద వన్ ఇంచు తక్కువ తీసుకోవాలి, డాట్స్ వేయట్లేదు కాబట్టి కటింగ్ చేసేటప్పుడు వద్దు అనుకున్నట్లయితే. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కుట్టుకున్నాం. సేమ్ ఇదే విధంగా మీరు ఇక్కడ బ్యాక్ పార్ట్ని కూడా కుట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ బ్యాక్ పార్ట్ని కుట్టేశాను. ఇది మనకి బ్యాక్ పార్ట్ రౌండ్ నెక్ అనేది వేసాను, అదేవిధంగా డాట్స్ కూడా కుట్టాను. ఇప్పుడు వీటి యొక్క రెండింటి యొక్క షోల్డర్ భాగాలను జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ మనం ఆల్రెడీ నెక్ అనేది వేసేసాం ఫ్రంట్కి బ్యాక్కి, కాబట్టి నెక్ దగ్గర రెండు సమానంగా రావాలి. మీకేమైనా ఎక్కువ తక్కువ వస్తే షోల్డర్ వైపు రావాలన్నమాట. మనం కరెక్ట్గా కట్ చేస్తే కరెక్ట్గానే ఉంటుంది. ఒకవేళ మీరు చిన్న మిస్టేక్ చేసినా క్లాత్ కాస్త అటు ఇటు అయిన నెక్ నెక్ మనం ఏం చేయాలంటే నెక్ దగ్గర కరెక్ట్గా వచ్చే విధంగా చూసుకొని షోల్డర్ దగ్గర మాత్రం మనం సరి చేసుకోవాలి. ఎందుకు అంటే మనం ఆల్రెడీ ఇక్కడ నెక్ అనేది వేసేసాం, లేకపోతే రెండు వైపులా సరి చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక కుట్టు వేసాను. వేసుకున్న తర్వాత నాకు ఏంటంటే జస్ట్ ఒక రెండు పాయింట్లు, పావించు కూడా కాదు, ఒక రెండు పాయింట్ల మందం వచ్చిందనమాట. చూడండి, ఇలా ఇలా కట్ చేసుకుని లెవెల్ చేసుకోండి. మీకు ఎక్కువ తక్కువ వస్తే పావించు అలా వస్తే ఓకే, మరీ హాఫ్ ఇంచు వన్ ఇంచు వస్తే కనుక అది కొంచెం సెట్టింగ్ కానట్టు డ్రెస్ గమనించండి. అనుకోకుండా పావించు వస్తే ఓకే అన్నమాట. ఇలా మనము ఒక కుట్టు వేసుకొని సరి చేసుకున్న తర్వాత మళ్ళీ డబల్ కుట్టు వేసుకోండి. రెండు షోల్డర్ సమానంగా రావాలి. మీరు నెక్ సెంటర్లో వేయలేదనుకోండి, ఒక షోల్డర్ ఏమో మూడు వచ్చి ఒక షోల్డర్ ఏమో రెండున్నర వస్తుందన్నమాట. అంటే మీరు కరెక్ట్ నెక్ సెంటర్లో వేయకపోతే. తర్వాత డబల్ కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటికి హ్యాండ్స్ భాగాలను వేసుకోవాలి. అయితే హ్యాండ్స్ భాగాలు వచ్చేసి నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను కదా పట్టీకి, దానిలా డబల్ ఫోల్డ్ వేసి కుట్టు వేసాను. కుట్టు వేసుకున్న తర్వాత మనము హ్యాండ్ భాగం జాయింట్ చేసేటప్పుడు సెంటర్ భాగం నుండి జాయింట్ చేయండి. అప్పుడు రెండు వైపులా ఈక్వల్ వస్తుంది. అంటే హ్యాండ్ ఎక్కువైనా తక్కువైనా రెండు వైపులా ఈక్వల్ వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీపు బాడీ పార్ట్ యొక్క ఫ్రంట్ భాగానికి రావాలి. ఇప్పుడు ఇది వేసామనుకోండి ఉల్టా సీదలు అవుతాయి కాబట్టి కరెక్ట్గా గమనించుకొని హ్యాండ్ యొక్క front deep body part front భాగానికి రావాలి, సెంటర్ నుండి జాయింట్ చేయాలి. ఇక నాకు ఎక్కువ వచ్చింది చూసారా, సేమ్ ఇదే విధంగా రెండో వైపు కూడా ఎక్కువ వస్తుందన్నమాట. ఇక్కడ చూపించట్లేదు హ్యాండ్ కుట్టడం అనేది. ఇలా రెండు వైపులా మనం హ్యాండ్ భాగాన్ని వేసుకున్నాం. చూడండి ఇలా రెండు వైపులా ఎక్కువ వచ్చింది. అది మనము ఆల్ట్రేషన్ చేసేటప్పుడు మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాడీ పార్ట్కి కింద మనం కుచ్చులు వేసుకోవాలి. మనము ఒక ఇరవై ఆరు ఇంచుల పొడవుతో కట్ చేసుకున్నాం కదా, అది ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి విడివిడిగా కట్ చేసుకున్నాం. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకొని దాన్ని డబల్ ఫోల్డ్ వేసా. డబల్ ఫోల్డ్ వేసి ఇలా సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టుకోవాలి, లేదా చిన్న కటింగ్ ఇచ్చుకోవాలి. ఇక్కడ గుండు పిండి పెడుతున్నా. మళ్ళీ సెంటర్లో పాయింట్ చూసుకొని మీ ఇష్టం, మీరు చిన్న కటింగ్ ఇచ్చుకుంటారా, మార్కింగ్ పెట్టుకుంటారా, గుర్తు కోసం గుండు పిండి పెట్టుకుంటారా అనేది మీ చాయిస్, అది మీ గుర్తు కోసం అన్నమాట. సేమ్ ఇదే విధంగా మీరు బాడీ పార్ట్ని తీసుకొని కూడా సెంటర్ పాయింట్, మళ్ళీ అందులో సెంటర్ పాయింట్. మనకు ఆల్రెడీ సెంటర్ పాయింట్ తెలుస్తుంది, అంటే మధ్యలో పట్టి వేసాం కదా, అది మనకి సెంటర్ పాయింట్. డాట్స్ ఉన్నది మళ్ళీ సెంటర్ పాయింట్ అనమాట. నార్మల్గా అట్లా కూడా గుర్తు పెట్టుకోవచ్చు. అంటే మరీ ప్రతిసారి ఇలా పెట్టేసుకోవాలంటే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ప్రతిసారి చూసుకోరు కదా. పట్టి వేసింది సెంటర్ పాయింట్స్, డాట్స్ వేసుకుంది మళ్ళీ సెంటర్ పాయింట్, అలా గుర్తు పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇలా చూసుకొని చూడండి, ఇక్కడ ఒక స్టార్టింగ్ ఒకటి ఒకటిన్నర ఇంచు ప్లెయిన్గా రానివ్వండి, కుచ్చులు పెట్టకండి, ఎందుకంటే అది సైడ్ జాయింట్లలో పోతుంది. అక్కడ నుంచి కుచ్చులు వేసుకోండి. ఈ రెండింటి యొక్క పాయింట్స్ కలుసుకోవాలన్నమాట. అలా కలుసుకుంటే కుచ్చులని ఒకే విధంగా వస్తాయి. మీరేంటి ఫస్ట్ క్లాత్ ఎక్కువ ఉందనుకోండి దగ్గర దగ్గర కుచ్చులు పెట్టారనుకోండి, తర్వాత క్లాత్ తక్కువైందనుకోండి దూరం దూరం పెడతారు. అంటే ఒకవైపు దగ్గర వస్తాయి కుచ్చులు, ఒకవైపు దూరం వస్తాయి. అట్లా కాదు, మీరు ఇలా పాయింట్స్ పెట్టుకుంటే కుచ్చులు అనేవి ఒకే విధంగా వస్తాయి. మీకు తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా. మీకు ఫస్టే తక్కువ ఉందని అనిపించింది అనుకోండి, మొత్తం ఒకే విధంగా వచ్చేస్తాయి కదా. సో దాన్ని బట్టి మీరు కుచ్చుళ్ళు వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా మనం ఒకవైపు వేసాం కదా కుచ్చుళ్ళు, సేమ్ ఇదే విధంగా మీరు రెండో వైపు కూడా కుచ్చులు పెట్టుకోవాలి. డబల్ కుట్టు కూడా వేసుకోండి. చూడండి, ఇలా మనము కుచ్చుళ్ళు వేసేసుకున్నాం. డబల్ కుట్టు కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ దీనికి కింద కుచ్చుళ్ళు అనేవి అటాచ్ చేయాలి. ఈ కింద నాకు ఇక్కడ బొద్దు భాగం ఉంది కాబట్టి ఇక్కడ కింద పీకో కానీ పట్టే కానీ పెట్టలేదు, గమనించండి. లేకపోతే కనుక మీరు పట్టే కానీ పీకో కానీ చేయండి. కింద నాకు కూర అంచు బొద్దు భాగం ఉంది కాబట్టి ఇక్కడ ఎలాంటి పట్టి పీకో చేయట్లేదు. సేమ్ దీనికి కూడా ఇలా సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టుకొని మళ్ళీ సెంటర్ పాయింట్, అంటే పాయింట్స్ పెట్టుకొని కుట్టడం వల్ల యూజ్ ఏంటి అంటే కుచ్చులని ఒకే విధంగా వస్తాయి, మీకు కన్ఫ్యూజ్ అనేది కాదు. స్టార్టింగ్లో ఏం చేస్తారంటే క్లాత్ బాగుంది కదా అని చెప్పేసి కుచ్చుళ్ళు పెట్టేస్తారు. ఆ తర్వాత క్లాత్ తక్కువ ఉంది కదా అని చెప్పేసి దూరం దూరం పెట్టేస్తారు. అప్పుడు ఏమవుతుంది, మనకి రైట్ సైడ్ దగ్గర దగ్గరగా ఉంటాయి, లెఫ్ట్ సైడ్ దూరం దూరంగా ఉంటాయి. అట్లా కాకుండా ఇలా పాయింట్స్ పెట్టుకోవాలి. సేమ్ ఇదే విధంగా కింద కుచ్చులు వేసే క్లాత్ కూడా ఉంది కదా, ఎనిమిది ఇంచుల పొడవు, దాన్ని కూడా సెంటర్ పాయింట్ పెట్టేసుకోండి.
ఇక్కడ నాకు క్లాత్ ఎక్కువగానే ఉంది, కుచ్చులు బాగా వచ్చాయి. మీ క్లాత్ తక్కువ ఉంటే కనుక దూరం దూరంగా చిన్న చిన్నగా పెట్టేసుకోండి. దీన్ని కూడా స్టార్టింగ్ ఒక వన్ ఇంచ్ వరకు వదిలివేసుకొని కుచ్చులు పెట్టేసుకోండి. మీకు కావాలంటే సపరేట్గా కుచ్చులు పెట్టేసుకొని దీనికి అటాచ్ కూడా చేసుకోవచ్చు. అంటే ఇలా పెట్టడం వల్ల మాకు కరెక్ట్గా రావట్లేదు, క్లాత్ అటు ఇటు జరుగుతుంది అని మీకు అనిపిస్తే స్టార్టింగ్ కుచ్చులు పెట్టేసుకొని దానికి తగ్గట్టుగా పైన అటాచ్ చేసుకోండి. మరి ఎడ్జ్కి అటాచ్ చేయకండి, పిక్కులుకుపోతాయి. ఒక హాఫ్ ఇంచు పైకి చేసుకోండి. ఇలా మొత్తం బాగానే ఇలా కుచ్చులనే పెట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అనమాట. ఇలా మనం వేసేసుకున్నాం. సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా కుచ్చులు వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మీకు ఇంకొక వైపు కూడా చూపిస్తున్నాను. ఇలా రెండు వైపులా వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటి యొక్క సైడ్ భాగాలను జాయింట్ చేసుకోవాలి. ఇలా ఉల్టా సైడ్ అంటే రాంగ్ సైడ్ తిప్పండి. తిప్పిన తర్వాత ఫస్ట్ ఇక్కడ చంక భాగాలు కరెక్ట్గా ఉండాలి జాయింట్ చేసేటప్పుడు. ఈ చంక భాగం దగ్గర రెండు ఖర్చు భాగాలు పైకి ఉండే విధంగా చూసుకొని పిన్ను పెట్టాను. ఆ తర్వాత పైన చూస్తున్నాను హ్యాండ్ భాగం. ఇలా చూసుకొని ఇక్కడ కూడా నేను పిన్ అనేది పెట్టేస్తున్నాను. అంటే మనకి కుట్టేటప్పుడు క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఈజీగా ఉండడానికి. ఆ తర్వాత నడుం భాగం దగ్గర కూడా రెండు ఖర్చు భాగాలు పైకి ఉండే విధంగా చూసుకోవాలి. అయితే కానీ నాడ అనేది వేస్తున్నాను, ఇది కస్టమర్ చాయిస్. చిన్నపిల్లలకైతే కంపల్సరీ వేస్తాము నాడ అనేది, పెద్దవాళ్ళకి మాత్రము వేయము. కాకపోతే కస్టమర్ చాయిస్ బట్టి నాడ కూడా వేసుకోవచ్చు. మరి ఇక్కడ వద్దు, కొంచెం మరి చిన్నపిల్లలాగా ఉంది అనుకుంటే కనుక డాట్స్ పెట్టే దగ్గర మనము బాడీ పార్ట్కి కింది పార్ట్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ డాట్స్ ప్లేస్లో అంటే వెనక సెంటర్లో ఇలా నాడలు కూడా అటాచ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నాడ కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నేను పిన్ అనేది పెట్టాను. ఇప్పుడు మనం మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. హ్యాండ్ లూజ్ ఐదున్నర, ఇది కొంచెం ఫార్టీ ఫోర్ సైజ్ అని చెప్పాను కదా. అంటే కట్ చేసేటప్పుడు ఏ విధంగా మార్కింగ్ పెట్టానో సేమ్ అదే విధంగా ఈ చంక భాగం దగ్గర రెండు ఇంచులు. నేను సేఫ్టీ కొంచెం లూజే కుడుతున్నాను. మళ్ళీ ఏమైనా లూజ్ ఉన్నా టైట్ ఉన్నా తర్వాత ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు. చాలామంది కుట్టిన తర్వాత టైట్ అవుతుంది, లూజ్ అవుతుంది అని కూడా అంటారు. అది ఒక కుట్టు వేసుకున్నా విప్పుకున్నా కూడా సెట్ అయిపోతుంది. మీకు కటింగ్లో మిస్టేక్ అనేది కావద్దు, ఓకేనా. కొంతమంది కాటన్ అయితే ఏంటంటే ఒకసారి వేసుకున్న తర్వాత సింక్ అయ్యి కూడా టైట్ అవుతుంది. గమనించండి, మీరు కాటన్ డ్రెస్సులు కుట్టేటప్పుడు కొంచెం లూజ్గానే కుట్టాలి. ఒకసారి వాష్ చేసిన తర్వాత సింక్ అయి టైట్ అవుతుంది అన్నమాట. కాబట్టి మీరు లూజ్ అయినా టైట్ అయినా కుట్లు వేసుకోవడం విప్పుకోవడం చేయండి. మీరు కటింగ్ పర్ఫెక్ట్గా ఉంటే స్టిచ్చింగ్ అనేది ఆటోమేటిక్గా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత నడుం భాగం నుండి కిందికి ఇలా వెళ్ళండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా కుట్టేటప్పుడు కూడా కింద రెండు సమానంగా రావాలి, ఎక్కువ తక్కువ రావద్దు. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత ఈ హ్యాండ్ భాగం దగ్గర బాడీ పార్ట్కి ఎక్స్ట్రా కుట్లు అనేవి వేసుకోవాలి, ఒక మూడు నుంచి నాలుగు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి.
మనకి ఫ్యూచర్లో టైట్ అయితే కుట్లు విప్పుకోవడానికి ప్లేస్ కూడా ఉండాలి కదా, అది మనకి ఎక్స్ట్రా ఖర్చు అనమాట. ఆ మూడు నుంచి నాలుగు. ఇక ఫస్ట్ కుట్లు వేసుకున్న తర్వాత కట్ చేస్తాను, గమనించండి. ఫస్ట్ మార్కింగ్ అయితే పెట్టాను చూడండి. ఇలా కుట్లు కూడా వేసాను. వేసిన తర్వాత నాకు చంక భాగం దగ్గర ఎక్కువ వచ్చింది చెప్పాను కదా, దాన్ని కట్ చేసుకొని ఇలా లెవెల్ చేస్తున్నాను అన్నమాట. ఈ విధంగా చూసారా, ఇలా ఒకవైపు మనము జాయింట్ అనేది చేసాం కదా, సేమ్ ఇదే విధంగా ఇంకొక వైపు కూడా జాయింట్ చేయండి. జాయింట్ చేసుకున్న తర్వాత నెక్ భాగానికి పంపకం అనేది చేసుకోవాలి. దీంతో స్టిచ్చింగ్ అనేది పూర్తయింది. ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత మనకి డ్రెస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. చూసారా, ఇలా కింద కుచ్చులు పెట్టేసి మళ్ళీ చిన్న కుచ్చులు పెట్టాను. కింద బాడీ పార్ట్కి మధ్యలో పట్టి అనేది వచ్చింది చూడండి. పట్టి భాగానికి మధ్యలో బటన్స్ వేసుకోవాలి. ఇక నాడలు కూడా వేసాను. ఇలా ఎంతో ఈజీగా మనం ఇలా డిజైన్ ఫ్రాక్ని కట్ చేసి కుట్టుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.